సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నా భక్తుడు పరమ దురాచారి అయినా కూడా వాడు పుణ్యాత్ముడే. 11/3/2003వ సంవత్సరం శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. అపిచేత్స దురాచారః భజతే మాం అనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవసితోసి సహ అని గీతలో స్వామి చెప్పినారు. అనగా ఎంత దురాచారుడైనను మరి యొక్క వస్తువును గాని మరి యొక్క వ్యక్తిని గాని కోరక ఏ జీవుడు నన్నే భజించునో అట్టి జీవుడే నిజమైన పుణ్యాత్ముడు. అతడు చేసినది పుణ్యమే కదా. అనగా ఎంతటి పాపి అయినను స్వామి యొక్క భక్తుడైనచో పుణ్యాత్ముడనియు, అయితే అట్టివాని యొక్క భక్తి అనన్య భక్తిగా ఉండవలయుననియు, అట్టివాడు పాప ఫలమును పొందడనియు చెప్పబడి ఉన్నది. అనగా ఎన్ని పాపములు చేసినను అనన్య భక్తితో స్వామిని సేవించినవాడు పుణ్యాత్ముడని స్వామియే చెప్పుట సరిగా లేదని కొందరు భావించుచున్నారు. కానీ సత్యమును విచారించినచో స్వామి చెప్పినది అక్షర సత్యమని తేలుచున్నది. ఏలననగా ఈ సర్వ జగత్తును సృష్టించినవాడు, నిన్ను సృష్టించినవాడు, నీకు ఆయురారోగ్యములు ఇచ్చినవాడు, నీకు సకల భోగములను ఇచ్చి ఆనందింపచేయుచున్నవాడు స్వామియే. నీ శరీరము లోపల ఉన్న గుండె, ఊపిరితిత్తులు, జీర్ణకోశము, మూత్రపిండములు మొదలగు అనేక అవయవములను పనిచేయించుచున్నవాడు స్వామి.
నీవు స్వామికి సంపూర్ణముగా రుణపడి ఉన్నావు. ఉదయకాలము నిన్ను నిద్ర నుండి లేచుచున్నట్టు చేయుచున్నవాడు స్వామి. నీవు స్వామికి ఏది సమర్పించినను, ఏ సేవ చేసినను ఆ రుణము తీరదు. ఈ మానవ జన్మను ఎత్తుటకు ముందు నీవు పరలోకమున విచారణకు నిలబడియున్న సమయమున నీ విచారణను ప్రక్కకు నెట్టించి నీకు మరలా ఈ మానవ జన్మమును ప్రసాదించినవాడు స్వామి. ఇన్ని ఉపకారములు చేసిన స్వామికి నీవు కృతజ్ఞతలు చెప్పకున్నచో కృతజ్ఞత అను మహాపాపమును పొందుదువు. నీవు కృతజ్ఞతను చెప్పినచో అది మహాపుణ్యము. కృతజ్ఞతను మించిన పుణ్యము లేదు. కావున నీవు కృతజ్ఞతను చెప్పినచో నీవు ఎన్ని పాపములు చేసినను అవి అన్నియును దానికన్నా తక్కువ. కావున నీవు పుణ్యుడవే అగుదువు. ప్రతిదినము ఆయనకు కృతజ్ఞతలు చెప్పుచున్నచో నీ పుణ్యము +100 అగును. నీవు ఎన్ని పాపములు చేసినను అవి అన్నియు -99 మాత్రమే అగును. అప్పుడు +1 మిగులును. కావున స్వామి భక్తుడు పుణ్యాత్ముడే. నీవు కృతజ్ఞత వ్యక్తము చేయక, దైవమును అంగీకరించక నాస్తికుడవైనచో నీ కృతజ్ఞతా పాపము -100 అగును. నీవు ఎన్నిసార్లు పుణ్యకార్యములు చేసినను అవి అన్నియును +99 మించి పోలేవు. కావున అట్టి నాస్తికునకు -1 మిగులుచున్నది. అనగా భగవద్భక్తుడు ఎన్ని పాపములు చేసినను +1 మిగులుట చేత పుణ్యాత్ముడే అగును. అట్లే నాస్తికుడు ఎన్ని ధర్మకార్యములు చేసినను -1 మిగులుట చేత పాపాత్ముడే అగును. ఏలననగా కృతజ్ఞతకు మించిన పుణ్యము లేదు, కృతజ్ఞతకు మించిన పాపము లేదు. అయితే ఈ శ్లోకము యొక్క అర్థము ప్రకారము భగవద్భక్తుడైన చాలును, ఎన్ని పాపములనైనను చేయవచ్చును అని కాదు. భగవద్భక్తుడై పాపములు చేసిన వానికి మిగిలిన పుణ్యము +1 మాత్రమే. కానీ భక్తుడై పుణ్యము చేయువారి సంగతి ఏమి? భగవద్భక్తికి +100, పుణ్యకార్యములకు +99, మొత్తము +199 అగుచున్నది. కావున +1 గురించి చెప్పుట +1 తెచ్చుకొనమనుటయే. అట్లే నాస్తికుడై పాపకార్యములు చేయువాడు వాని నాస్తికత్వమునకు -100, వాని పాపకార్యములకు -99, మొత్తము -199 అగుచున్నది. ఇది -1 కన్నను -199 చాలా ఎక్కువ. కావున ఆస్తికుడై ధర్మమును ఆచరించువాడు పరమ పుణ్యాత్ముడని ఈ శ్లోకము యొక్క సారాంశము. ఆస్తికుడై పాపములను ఆచరించిన వాడు స్వల్పమైన పుణ్యాత్ముడు. అట్లే నాస్తికుడై ధర్మమును చేయువాడు స్వల్పమైన పాపాత్ముడు. నాస్తికుడై పాపములను చేయువాడు మహాపాపియగును. అయితే ధర్మము అనగానేమి, అధర్మము అనగానేమి? ధర్మము అధర్మము అను రెండు శబ్దములు నీ తోటి జీవించు సాటి జీవుల వ్యవహారమునకు సంబంధించినవి కానీ స్వామికి సంబంధించినవి కావు. ధర్మము అనగా సజ్జనులకు భగవద్భక్తులను బాధించకుండా వారికి ఉపకారము చేయుటయే. అట్టి వారిని బాధించుట, వారికి అపకారము చేయుట అధర్మము. ఈ ధర్మము మార్గస్వరూపముగను ఫలస్వరూపముగను ఉండును. ఈ రెండింటి లోపల స్వరూపమే ప్రధానము. ఫలస్వరూపము అనగా నీవు ఒక కర్మ చేసి చిట్ట చివరకు సాధించినది, దానినే గమ్యము లేక లక్ష్యము అందురు. గమ్యము ధర్మమైనచో మార్గము ధర్మమే. ఉదాహరణకు ఒక సజ్జనుడి జేబులో నుండి 10 రూపాయలను ఒక దుర్జనుడు దొంగిలించినాడు. ఆ దొంగిలించిన 10 రూపాయలు దుర్జనుడు తన స్వార్థమునకు వినియోగించుకున్నాడు. కావున ఇచ్చట లక్ష్యము అధర్మము. కావున ఆ దొంగతనము అధర్మము. కానీ దుర్జనుని వద్ద నుండి ఆ 10 రూపాయలు దొంగిలించి ఆ సజ్జనునికి తిరిగి ఇచ్చివేసినాము. ఈ రెండవ దొంగతనము అధర్మము కాదు. ఏలననగా లక్ష్యములో స్వార్థము లేదు, లక్ష్యములో త్యాగమున్నది. లక్ష్యము ధర్మస్థాపనయే. అయితే దుర్జనుడితో యుద్ధము చేయగలిగి యుద్ధము చేసి వానిని తన్ని ఆ 10 రూపాయలు లాగుకుని ఆ సజ్జనుడికి ఇచ్చినచో ఇచ్చట మార్గము గమ్యము రెండు ధర్మములే అగుచున్నవి. కానీ ఆ దుర్జనుని తన్నుటకు శక్తి లేనప్పుడు ధర్మ మార్గము అచ్చట కుదరదు. వాని వద్ద దొంగిలించి అయినను దానిని సజ్జనునకు ఇచ్చివేయుటయే కర్తవ్యము. ఈ దొంగతనము పాపము కాదు. దొంగతనము చేయు నైపుణ్యము ఉండి కూడా ఈ సందర్భమున దొంగతనము పాపమని దొంగతనము చేయకున్నచో అట్లు చేయకపోవుటయే పాపమగుచున్నది. రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. అనగా రాముడు మూర్తీభవించిన ధర్మస్వరూపము అని అర్థము. అట్టి రాముడు చెట్టుచాటు నుండి వాలిని చంపుట యుద్ధ ధర్మము కాదని వాలి రాముని ఆక్షేపించినాడు. కానీ ఇచ్చట రాముడు చేసినది ధర్మమే. ఏలననగా వాలికి ఒక వరము కలదు. యుద్ధము చేయునప్పుడు ఎదుటివాని శక్తి నుండి సగము వాలికి లభించును. దీని వలన వాలిని ఎవడూ జయించలేడు. వాలి అధర్మమును చేసినాడు. సుగ్రీవుని భార్యయగు రుమను బలవంతముగా భార్యగా చేసుకుని సుగ్రీవుని వెడలకొట్టినాడు. అప్పటి కాలమున వానరులలో దేవరన్యాయమున్నది. అనగా సోదరులలో ఒకరు మరణించినప్పుడు మరణించిన వాని భార్యకు ఇష్టమైనచో బ్రతికియున్న సోదరునికి భార్య కావచ్చును. కానీ సుగ్రీవుడు మరణించలేదు మరియు రుమకు ఇష్టము లేదు. కావున ఇది రెండు విధములుగాను అధర్మమే. అయితే వాలి ఎందుకు ఇట్లు చేసినాడు? దుందుభి అను రాక్షసునితో యుద్ధము చేయుటకు ఒక కొండ గుహలోనికి వాలిపోవుచు సుగ్రీవుని కాపలా పెట్టి నెల రోజులలో నేను తిరిగి రానిచో నన్ను మరణించినట్లుగా భావించి తిరిగి పొమ్మన్నాడు. నెల రోజులు దాటినను వాలి రాలేదు. కావున అన్న ఆజ్ఞ ప్రకారము అన్న మరణించెనని భావించి దుందుభి బయటకు రాకుండగా ఆ గుహ ముఖమునకు పెద్ద రాతిని అడ్డుపెట్టి సుగ్రీవుడు వచ్చి రాజ్యాభిషిక్తుడైనాడు. వాలి భార్య తార ఇష్టపడినందున దేవర న్యాయ ప్రకారముగా సుగ్రీవునకు భార్య అయినది. కానీ అచ్చట వాలి దుందుభిని చంపి తాను రాకుండా సుగ్రీవుడు రాతిని అడ్డము పెట్టినాడని క్రోధావేశముతో అన్నమాట మరచి వచ్చి తారా రుమాసహితుడైన సుగ్రీవుని చూచి రెట్టించిన కోపముతో సుగ్రీవుడు ఏమి చెప్పినను వినక సుగ్రీవుని వెడలకొట్టి రుమకు ఇష్టము లేకపోయినను బలవంతముగా భార్యను చేసుకున్నాడు. భర్త మరణించినప్పుడు కూడా దేవర న్యాయములో స్త్రీ యొక్క అంగీకారము ప్రధానమై ఉన్నది. కావున చూచుటకు సుగ్రీవుడు చేసిన పని వాలి చేసిన పని ఒకటిగా కనిపించును, కానీ ఎంతో భేదమున్నది. కావున వాలి వధార్హుడు. ఆనాడు భారతదేశమంతయును ఇక్ష్వాకుల సామ్రాజ్యమై ఉన్నది. అనగా అయోధ్యరాజుదే కేంద్ర ప్రభుత్వము. అయోధ్య రాజు భరతుడు. రాముడు తన రాజ్యమును 14 సంవత్సరములు మాత్రమే అప్పచెప్పినాడు. కనుక భారతదేశములో ఎచ్చట అధర్మము జరిగినను శిక్షించుటకు రామునికి అధికారమున్నది. ఇది అంతయును రాముడు వాలికి వివరించి ఇట్లు చెప్పినాడు. వాలి, నిద్రపోవుచున్న ఏ ప్రాణిని వధించరాదు. కానీ ఒక పెద్ద పులి గ్రామంపై పడి జనులను వధించుచున్నప్పుడు అది మేల్కొనియుండగా దానిని ఎవరునూ వధించలేరు. కానీ అది నిద్రపోవుచున్నది. ఈ సందర్భమున ధర్మశాస్త్రమును అతిక్రమించి దానిని వధించుట ధర్మ సూక్ష్మము. ధర్మము కన్నా ధర్మ సూక్ష్మము గొప్పది.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.